ఈరోజు వాక్య సందేశము గాడ్ is our comfort. ప్రభువే మనల్ని ఆదరించువాడు, ప్రభువే మనల్ని బలపరచువాడు. దైవజనమ తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచనంలో, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేస్తానని ప్రభు అంటూ ఉన్నాడు. నూట పదహారో కీర్తన ఆరో వచనంలో, నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను, లేదా నేను కృంగి ఉండగా నా ప్రభు నన్ను ఆదరించాడు అని భక్తుడు అంటున్నాడు. నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఏడో వచనంలో మనం గమనించినట్లయితే, నేను ఆపదల్లో చిక్కబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. వారు మాట్లాడుతున్న మాటలు ఎలా ఉన్నాయి? నేను కృంగిపోయాను, నువ్వు నన్ను ఆదరించావు. నేను ఆపదల్లో చిక్కబడి ఉన్నాను, నువ్వు నన్ను బ్రతికించావు. నేను శ్రమలో ఉన్నాను, నువ్వు నాకు తోడై ఉన్నావు. నేను కష్టాల్లో ఉన్నాను, నువ్వు నాకు సహాయకుడై ఉన్నావు. అదే దేవుడు ఈరోజు మనం సేవిస్తున్నాం. నువ్వు కూడా ఆ దేవుని యొక్క సహాయాన్ని అద్భుతంగా పొందుకోవచ్చు దేవుని బిడ్డ. వారు వారి సమయాల్లో, వారి కలిగిన స్థితిగతుల్లో, వారి ఇబ్బందుల్లో, వారి వేదనల్లో మొరపెట్టి వారి దేవుని యొక్క సహాయాన్ని, ఆయన ఆదరణని పొందుకున్నారు. యెషయా గ్రంథం నలభై రెండో అధ్యాయము ఆరు నుండి ఏడు వచనాల్లో మనం చూసినట్లయితే, యెహోవానగు నేనే నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను అంటున్నాడు. యేసు ప్రభువారే నీతి అయి ఉన్నారు. ఆయన సత్యసువార్త అంగీకరించడమే నీకు నీతి అయి ఉన్నది. ఆయన నీతిని నీకు బోధించి ఆ నీతిలోనికి నిన్ను నడిపించి బాప్టిజం ద్వారా ఆ నీతిని నువ్వు కలిగి ఉండటానికి కృప అనుగ్రహించి నీ చేతిని ఆయన పట్టుకుని నిన్ను నడిపిస్తున్నాడు. ఈరోజు నీ చెయ్యిని ఎవరు విడిచిపెట్టినా ఆయన నిన్ను విడవను ఎడబాయను అని సెలవించే ఆ ప్రభు నీకు సదా తోడుగా ఉండి నడిపిస్తానంటున్నాడు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము పదమూడో వచనంలో, శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించుము, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. యెషయా గ్రంథం యాభై ఒకటో అధ్యాయము పన్నెండు పదమూడు, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడును, చనిపోవు నరునికి తృణమాత్రుడగు నరునికి ఎందుకు భయపడదువు? బాధ పెట్టువాడు నాశనము చేయుటకు సిద్ధపడినప్పుడు వాని క్రోధమును బట్టి నిత్యము భయపడుచు ఆకాశమును వ్యాపింపజేసి భూమి పునాదులు వేసిన యెహోవాను, నీ సృష్టికర్త అయిన యెహోవాను మరచుదువా? బాధపెట్టు వాని క్రోధము ఏమాయను అని ప్రభు అంటూ ఉన్నాడు. నరుడికి భయపడి ఈ రక్షణానందాన్ని వదిలేస్తావా? నరమాత్రుడికి భయపడి ఈ జీవపు వెలుగు నుంచి నువ్వు తొలగిపోతావా? ఎవరో ఏదో అనుకుంటున్నారు అని నువ్వు ఈ సత్యమైనటువంటి సత్యాన్ని నువ్వు విడిచిపెడతావా? నరుడికి నువ్వు భయపడతావా? ఆకాశ భూమిని సృజించిన దేవునికి కదా నువ్వు భయపడాల్సింది. నేను నేనే కదా మిమ్మల్ని ఓదార్చేవాడిని అని దేవాతి దేవుడు తన ప్రజలను బలపరుస్తూ ఆదరిస్తూ మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన మాటలు. యెషయా గ్రంథం అరవై ఆరో అధ్యాయము పదమూడో వచనం, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించెదను అని ప్రభు అంటున్నాడు.
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనం, మిమ్మల్ని అనాథలుగా విడువను, మీ యొద్దకు నేను వచ్చేదను అంటున్నాడు. తను నమ్మినటువంటి తన ప్రజల్ని దేవుడు అనాథలుగా విడిచిపెట్టను అంటున్నాడు. ఒకరి తల్లి వారిని ఆదరించినట్లుగా ఆదరిస్తానంటున్నాడు. శ్రమనొందిన జనముల మీద జాలిపడి ఆయన సహాయం చేస్తానంటున్నాడు. రెండు కొరింథీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనంలో మనం చూసినప్పుడు, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతింపబడును గాక. నువ్వు బలహీనుడివై ఉన్నప్పుడు నీ హృదయంలో త్రాణ పుట్టించి తన చతురతతో కూడిన జ్ఞానంతో కూడిన వాక్కులతో నీకు శక్తిని బలాన్ని ఇచ్చి నిన్ను ఓరడింపజేసి నిన్ను బలపరిచి మరొక నూతన దినం నువ్వు చూడటానికి కృప చూపిస్తున్నది అదృశ్యమైన దైవ హస్తమే కదా. అది నువ్వెన్నటికీ దేవుని యొక్క ఈ యొక్క కృపను నీ జీవితంలో మర్చిపోకూడదు. నువ్వు ప్రార్థనలో ఇలా ప్రార్థన చేస్తున్నావా? సమస్తమైన ఆదరణ నాకు అనుగ్రహించువాడా, నన్ను ఓదార్చువాడా, నన్ను బలపరచువాడా, నీకు మహిమయ్యా అని. తల్లిని కోల్పోయావేమో, తండ్రిని కోల్పోయావేమో, ఇంట పుట్టిన కుమారుణ్ణి కోల్పోయావేమో, హఠాత్తు మరణం వలన, అకాల రోగముల వలన కొందరు వయసు రాకముందే నీ ఇంట్లో చనిపోయారేమో. ఆ దుఃఖము, వారిని గుర్చిన జ్ఞాపకాలు నీ మనసులో మెదిలినప్పుడు నీ హృదయంలో దుఃఖము ఉప్పొంగుతూ ఉన్నదేమో, అది తట్టుకోలేక తాళుకోలేకపోతున్నావేమో. అలా నీ ఇంట్లో ఉన్నటువంటి వారు అలాంటి మానసిక స్థితిలోనికి, దుఃఖంలోనికి, వేదనతో ఏకాంతంగా గడుపుతున్నారేమో. అలా చూస్తూ నువ్వు వారిని ఊరుకుంటావా? ఊరుకోకూడదు దైవజనమా. వారి కొరకు నువ్వు ప్రార్థన చేసి సమస్త విధమైన ఆదరణ అనుగ్రహించు పరిశుద్ధాత్ముడా, ఇదిగో నా సహోదరికి, ఇదిగో నా పక్కన ఉన్నటువంటి నా ఇంటి వారికి, నా పొరుగు వారి కుటుంబంలో దుఃఖముతో వారు తల్లడిల్లిపోతున్నారయ్యా, వారికి ఆదరణ దయచేయి నాయనా అని నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థన ఆలకించి నీ ఇంటి వారికి, పొరుగింటి వారికి కూడా ప్రేమతో తన హక్కును చేర్చుకొని వారి హృదయంలో పడిన గాయాలు మాన్పగల ప్రేమామయుడు మనం సేవించుచున్న దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి మనం సేవిస్తున్నాం దేవుని ప్రజలారా. రెండు కొరింథీయులు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఆరో వచనంలో చూస్తే, అయినను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మల్ని ఆదరించును అని ఉంటుంది. అనగా దీనుల్ని ఆదరించి బలపరిచే దేవుడు మన దేవుడు. రెండు దశలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయము పదహారు నుండి పదిహేడు వచనములు మనం గమనించినట్లయితే, మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనల్ని ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్భావమందును మిమ్మల్ని స్థిరపరచును. మనకి ఏ ఏ విషయాల్లో ఆదరణ కావాలి? మన కుటుంబంలో ధనము లేకపోవటం వలన మనకి బాధ, వేదన, అది దేవుడు తీసివేస్తాడు నీ జీవితంలో. అప్పుడు నీకు సంతోషమే కదా.
నీ కుటుంబంలో నీకు గర్భఫలం లేదు, అది నీకు చాలా దుఃఖంగా ఉంది. ఆ విషయంలో నీవు ఓదార్పు లేకుండా ఉన్నావు. ఆ ప్రభు ఆ గొడ్రాలు స్థితిని తీసివేస్తాడు. అప్పుడు అది నీకు ఓదార్పు, ఆదరణే కదా. నీ పిల్లల విషయంలో ఇంకా ఉద్యోగాలు రాలేదు, అది నీ హృదయాన్ని ఎంతో వేదన గురి చేస్తుంది. ఆ దేవుడు ఆ కార్యాన్ని నెరవేర్చి నీ బిడ్డలను స్థిరపరిస్తే అది నీకు గొప్ప ఆదరణే కదా. నీ భర్త త్రాగుబోతుగా ఉన్నాడు, లేదా వ్యర్థమైన వ్యసనాలతో పట్టబడి ఏడవబడి నిన్ను విడిచి వెళ్ళిపోయారు, కొన్ని సంవత్సరాలు అవుతుంది. నువ్వు ప్రార్థన చేస్తుండగా ఆ వ్యక్తి మరలా మారు మనసు పొంది మంచి వ్యక్తిగా నీ వద్దకు తిరిగి వస్తే అది దేవుడు నీకు ఇచ్చిన ఆదరణ కాదా? ఆదరణే కదా. నీ చేతి పనులు స్థిరపరిచి నీకు లెస్సైన జ్ఞానం ఇచ్చి నీకు మార్గాలు తెరిచి నీ అప్పు బాధల నుంచి నిన్ను విడిపించితే దేవుడు నిన్ను అది ఆదరించినట్లు కాదా? ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకుంటే నా ప్రియ సహోదరుడ సహోదరి, ఇట్టి రీతిగా ఆ దేవాతి దేవుడు నిన్ను ఎన్ని రకాలుగా ఆదరిస్తూ బలపరుస్తూ ఆయన నడిపిస్తున్నాడు. దేవుని హస్త సహాయమే లేకపోతే ఈరోజు నువ్వు ఈ విధంగా ఉండగలవా? నీ స్వశక్తితో నువ్వు సంపాదించుకుని గొప్పవాడు అవ్వగలవా? నీ సొంత జ్ఞానంతో నువ్వు ఆలోచించి నువ్వు అనేకమైనటువంటి దూరదేశాలు, దూర ప్రాంతాలు వెళ్ళి అలా చేయగలను, ఇలా చేయగలను, జీవన వ్యాపారాలు చేయగలను నువ్వు అనుకున్నా అవి జరిగే పని అనుకుంటున్నావా? కాదు కదా. నీకు ఒక దినముకి అవసరమైన ఆయుష్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి నీ హృదయవాంఛలు నెరవేర్చుకోవడానికి నీ మార్గాలు సరళపరుస్తున్న ఆ దేవుడు నిన్ను ఆదరించట్లేదా? అనేక మంది ఎన్నో చేయాలనుకున్నా వారికున్న వ్యాధుల వలన, వారికున్న రోగముల వలన వారు మంచము పట్టి లేవలేని స్థితిలో హాస్పిటల్లో ఉన్నటువంటి వారు, గృహాల్లో కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలు మంచాల మీద ఉన్నవారు, పాపం వారికి ఎంత బాధగా ఉంటుందో, ఎంత వేదనగా ఉంటుందో. ఎన్నెన్నో చేయాలనుకుంటారు కానీ ఏమీ చేయలేకపోతున్నామని బాధ. కొంతమంది చనిపోవటానికి ఇష్టం లేకపోయినా చావు వారిని తరుముతున్నప్పుడు యాక్సిడెంట్లోనూ, అగ్ని ప్రమాదముల్లోనూ, సముద్ర ప్రయాణంలోనూ, ఆకాశ గమనముల్లోనూ ఎక్కడో ఒక దగ్గర మరణము కొద్ది నిమిషాల్లో వారికి వెంటాడుతుందని తెలుసుకున్నప్పుడు వారి హృదయంలో ఎంత వేదన. మా భవిష్యత్ అంతా పోతుంది, మేము ఎన్ని కలలు కన్నాం మా జీవితం కొరకు, ఎన్నెన్నో సాధించాలనుకున్నాం, కానీ నిమిషం మాత్రంలో నా ప్రాణం బూడిదలో కలిసిపోతుంది అని వేదన పడి కృంగిపోతూ తమ ప్రాణాలు అర్పించిన వారు ఎంతమంది లేరు? అటువంటిది ఈ రోజున ఈ మరణకరమైనటువంటి ఈ లోకములో అనేకమైనటువంటి అడుగడుగున ప్రమాదాలు పొంచి ఉన్న ఈ లోకంలో ఈ రోజు వరకు నిన్ను బ్రతికించి నువ్వు క్షేమము కలిగి ఉండటానికి కృప ఇస్తున్నాడంటే అది దేవుడు నీకు ఇచ్చిన ఆదరణ కాదా? ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎలా గనపరుస్తారో గనపరచండి. ఇది ప్రభు మనకిస్తున్న ఆదరణ కాదా? నీ ఇంట పుట్టిన నీ కుమారుడు ఒక తల్లిగా నిన్ను గౌరవించి, ఒక తండ్రిగా నిన్ను గనపరిచి మీ ఇంటికి అవసరమైన వాటిని కుమారుడిగా, కుమార్తెగా బాధ్యతగా ప్రవర్తిస్తుంటే పిల్లల్ని బట్టి నీకు ఆదరణ కలగట్లా? అది దేవుడిచ్చిన ఆదరణ కాదా? ఈరోజు నువ్వు కట్టుకున్న వస్త్రం, ఈరోజు కడుపు నిండా భుజించడానికి ఆహారము, ప్రయాణం చేసి రావటానికి నీ చేతుల్లో కొంత డబ్బు ఉందంటే నిజంగా ఈ స్థితి కూడా లేని వారు ఎంతమంది ఉన్నారు? ప్రభు నీకు అటువంటి దారిద్ర్య స్థితిలోనికి వెళ్లకుండా నిన్ను మేలైన స్థితిలో ఉంచిన అది నీకు ఇవ్వబడిన ఆదరణ కాదా దైవజనమా?
ఏదో లేదని చాలామంది ఏడుస్తూ ఉంటారు, కానీ నిజంగా వీటన్నిటిని ఏమంటారు? నువ్వు ఇవన్నీ కలిగి ఉన్నందుకు రోజుకి ఏడు మార్లు దేవుణ్ణి ఘనపరుస్తున్నావా? రోజుకి ముమ్మారు ప్రార్థన చేస్తున్నావా? నీకు తెలిసినటువంటి ఈ ఆదరించే దేవుని ప్రేమను పది మందికి నువ్వు తెలియజేసి ప్రతి ఆదివారం దేవుని సహవాసంలో నడిపించగలుగుతున్నావా? ప్రభువు నీకు ఎన్నో చేస్తున్నారు, నువ్వు దేవుని కోసం ఏమైనా చేయగలుగుతున్నావా? అలా లేనట్లయితే ఆదరించే దేవునికి నీ వలన ఏ ఆదరణ లేకపోతే ఏంటి ప్రయోజనం? ప్రభువు కూడా నీ ప్రేమను కోరుతున్నాడు. దినమెల్లా ఆయన నామం నీ ద్వారా మహిమపరచబడుతుంటే అది దేవునికి నువ్వు ఇచ్చే గొప్ప బహుమానం కాదా? అటువారే కావాలని యేసయ్య కోరుకోవట్లేదా? ఆ స్థితి ఈరోజు నువ్వు కలిగి ఉండాలని ఆయన హృదయవాంఛ అయినది. ఆయన ఎంతో ఆశపడుతూ ఉన్నాడు. The Lord is always with you to comfort you. ఎప్పుడూ ప్రభు నీతోనే ఉంటాడు ఎల్లవేళలా నిన్ను కాపాడటానికి. నూట ఇరవై ఒకటో కీర్తన నాలుగో వచనంలో ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనే వాక్యంలో ఉంటుంది. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగో వచనంలో దేవుడు మమ్ము ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమల్లో ఉన్న వారినైనా ఆదరించుటకు శక్తి గల వారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. డైమండ్ లాంటి వాక్యం, శక్తివంతమైన వాక్యం ఇక్కడ రాయబడి ఉంది. నీ ఒంట్లో సత్తువ లేని ఎముకలకి సత్తువ, ఉజ్జీవం లేని నీ ఆత్మ ఉజ్జీవం కలుగుద్ది. ఎలాంటి ఇబ్బందుల్లో అయినా సరే మేమున్నా ఇతరులున్నా ఆదరించడానికి ఆ శక్తిని మాకు అనుగ్రహిస్తున్నటువంటి, ఆ బలమును మాకు ఇస్తున్నటువంటి మా దేవునికి కృతజ్ఞతలు మేము చెల్లిస్తున్నాం అని అపోస్తలులు ప్రభునామాన్ని ఘనపరుస్తూ ఉన్నారు. దైవజనమ, శ్రమ అంతట్లో కూడా ఆదరించే ఆ దేవుడు నిన్ను మొదటిగా ధైర్యపరిచి, నిన్ను మొదటిగా నిలబెట్టి, నీ వలె ఎవరైతే ఇబ్బందులు పాలయ్యారో, నీ వలె ఎవరైతే కష్టాలు పాలయ్యారో వారిని ధైర్యపరచడానికి నిన్ను దేవుడు వాడుకోవటం ప్రారంభిస్తాడు. ఒకప్పుడు పిరికిదానివి, ఒకప్పుడు భయస్థురాలివి, ఒకప్పుడు చిన్న చిన్న విషయాలకి కలవరపడే వ్యక్తివి. ఈరోజు నువ్వు దేవుని యొక్క కృప వలన శక్తిమంతురాలు అయ్యావు, ధైర్యవంతురాలు అయ్యావు, నిలబడగలుగుతున్నావు. ఒంటరిగా ఉన్నా నేను బ్రతకగలను అనుకుంటున్నావు. ఒకప్పుడు ఒంటరిగా ప్రయాణం చేయడానికే భయపడ్డావు, ఈరోజు ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళగలను అనుకుంటున్నావు. అనేక ఇబ్బందులు గుండా నువ్వు వెళ్ళి దేవుని చేత ఓదార్పు పొందావు. అదే ఇబ్బందులు గుండా నీ వలె ఎవరైతే వెళ్తున్నారో వారిని ఆదరించడానికి నీ అనుభవాలను వాడమని యేసయ్య చెప్తూ ఉన్నాడు. నిన్ను నేను ఏ విధంగా బలపరిచానో అలానే ఇతరులను కూడా బలపరుస్తానని నువ్వు చెప్పు అని నిన్ను ప్రభు ఆత్మ ప్రోత్సాహపరిచి బలవంతం చేస్తున్నప్పుడు మౌనంగా ఉండొద్దు. ఎగ్జామ్స్లో నువ్వు ఫెయిల్ అయినప్పుడు నువ్వెంత కృంగిపోయావో మరలా నిన్ను మీ అమ్మగారు, మీ నాన్నగారు, మీ ఉపాధ్యాయులు ఎంకరేజ్ చేయటం ద్వారా మరలా నిన్ను బలపరుచుకున్న ఎగ్జామ్ రాసి ఎంత చక్కటి మార్కులతో పాస్ అయ్యి ఒక మంచి ఉద్యోగంలో నువ్వు స్థిరపరచబడ్డావో అది నీకు తెలిస్తే, నీ వల్లే ఎవరైతే ఇతరులు ఆ పరీక్షల్లో పాస్ అవ్వలేదని దుఃఖంతో తల్లడిల్లిపోతూ ఏదో కోల్పోయినట్లుగా జీవితంలో శూన్యంలోకి వెళ్తూ ఉంటే వాళ్ళని బలపరచువా నీవు? నీ జీవితంలో ఉన్న అనుభవం గురించి వారితో నువ్వు మాట్లాడవా? నీ జీవితంలో చేదైన అనుభవాలు ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఎలా బలపరిచి ప్రోత్సాహపరిచాడో అది ఇతరులకి చెప్పి వారిని కూడా నువ్వు ఓదార్చవా? నీ అనుభవాలన్నీ ఇతరుల జీవితాలకి మేలుగా మారాలని యేసయ్య ఎంతో ఆశపడుతున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు మౌనంగా ఉండకుండా దేవుని ప్రేమను, దేవుని యొక్క కృపను పది మందికి తెలియజేసినప్పుడు నువ్వు ప్రజ్వలిల్లగలుగుతావు, నువ్వు ఉజ్జీవింపబడతావు. ఒక వస్తువు కొన్నప్పుడు దాన్ని వాడకుండా పెడితే ఆ ఇంజిన్ పాడైపోతుంది, ఆ మిషన్ పాడైపోతుంది, ఆ వస్తువు నిరుపయోగంగా మారుతుంది. అదే వస్తువుని వాడుతూ ఉంటే అది ఇంకా పదును పెట్టబడుతూ ఉంటుంది. నువ్వు కూడా నీ భక్తికి పదును పెట్టాలి, నీ వ్యక్తిత్వానికి పదును పెట్టాలి, నీ ఆలోచనలకు నువ్వు పదును పెట్టాలి. ముద్దు కత్తిలాగా నువ్వు మారటం దేవునికి ఇష్టం లేదు. నువ్వు ప్రజ్వలిల్లాలంటే నీలో ఉన్న వెలుగుని బయటికి వెదజల్లాలి. నువ్వు ప్రజ్వలిల్లాలంటే నీలో ఉన్న మంచితనాన్ని, నీలో ఉన్న భక్తిని పది మందికి చెప్పాలి. కానీ నీ జీవితంలో అది చాలా కొదువుగా ఉందేమో. అది ఎలా నీలో పరిపూర్ణమవుతుంది? How to receive God's comfort. ఎలా నువ్వు దేవుని యొక్క ఆదరణని పొందుకోగలవు? అది ఎలా నువ్వు రుచి చూడగలవు? దేవుడు అనుగ్రహించేటువంటి ఈ ప్రేమ, ఈ సహాయం, ఈ ధైర్యం, ఈ ఓదార్పు, ఈ మేలు నీ జీవితంలోకి రావాలంటే నువ్వేం చేయాలి? ఏడు విషయాలు నేను చెప్తాను. Number one, pray and ask for his help. ఎప్పుడూ కూడా నువ్వు ఈ యొక్క కృపను పొందుకోవాలంటే, అనగా ఈ దేవుని యొక్క ఆశీర్వాదం నువ్వు చూడాలంటే ప్రార్థన నువ్వు చేస్తూ దేవుని సహాయం నువ్వు కోరుకో. ప్రార్థనలో నువ్వు కనిపెట్టి మొరపెట్టినప్పుడు తప్పకుండా ఈ దేవాతి దేవుడు నీకు సహాయం చేయటానికి దిగొస్తాడు. నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు, వారి మొర ఆలకించి వారిని రక్షించును అని దైవవాక్యంలో రాయబడి ఉన్నది. నూట మూడో కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనములు, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచునని దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నలభై రెండో కీర్తన పదకొండో వచనం, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకనూ నేను ఆయన్ను స్తుతించెదను. ఆ ప్రభువు నీకు రక్షణాధారంగా ఉండి నిన్ను నడిపిస్తాడు. అందుకని ప్రతి మారు కూడా నువ్వు ప్రార్థన చేసుకునే వ్యక్తివైతే దైవ సహాయాన్ని నువ్వు సొంతం చేసుకోగలుగుతావు. రెండవదిగా దేవుని యొక్క ఆశీర్వాదము, ఆదరణ మీ జీవితాల్లో మీరు చూడాలంటే చేయవలసిన కార్యం read and meditate on God's word. మీరెప్పుడూ కూడా బైబిల్ వాక్యాన్ని ధ్యానించటం, చదవటం ద్వారా ప్రభు యొక్క ప్రేమకు మీరు దగ్గర అవ్వగలుగుతారు. నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. అవును దైవజనమా, దేవుని వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, నీ బాధలో నీకు నెమ్మదిని కలుగు చేస్తుంది. మూడవదిగా stay obedient and close to him. ఎప్పుడూ కూడా నీవు నీ అవిధేయతను దేవుని ముందు వ్యక్తపరిచి బుద్ధిహీనుడిగా ప్ర బుద్ధిహీనురాలుగా ప్రవర్తించకూడదు. ఎల్లప్పుడూ కూడా విధేయత, ప్రభు చిత్తానికి నిన్ను అప్పగించుకోవటమే నీ జీవితానికి క్షేమం. అందువల్ల ప్రభు చిత్తానికి అప్పగించుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయాలే తప్ప నేను నా ఆలోచన చెప్పు నేను నడుస్తాను, who is God అనుకుంటూ వెళ్తే చివరికి నష్టపోయేది నీవే, తుదకు కష్టంలో పడేది నీవే, తుదకు బాధల్లో పడేది నువ్వే. కాబట్టి ఎప్పుడు కూడా నీ obedience, obedience is better than sacrifice. నువ్వు అర్పించే బలుల కన్నా నీవు దేవునికి లోబడి ఉండటమే మేలుకరం. సమూయేలు నలభై సంవత్సరాల ఆయన పరిపాలనా కాలంలో సమూయేలు పలికిన ఏ మాట అయినా అది అమును అన్నట్లుగానే దేవుడు అంగీకరించాడు అని ఉంటుంది. సమూయేలు పలికిన ఏ మాటలో ఒక్క మాట అయినా తప్పిపోలేదు. అంటే సమూయేలు అనేటువంటి ఈ ప్రవక్త ప్రార్థన చేస్తే ఆయన నలభై సంవత్సరాల జీవితంలో ఆయన పలికిన ప్రతి మాటకి దేవుడు ఆమెన్ చెప్పాడు. ఆయన చేసిన ప్రతి ప్రార్థనకి దేవుడు శాంక్షన్ చేశాడు. ఆయన అడిగిన ప్రతి మొరని దేవుడు ఓకే అన్నాడు. ఆయన ఏది అడిగితే అది దేవాతి దేవుడు అనుగ్రహించాడు, జరిగించాడు. సమూయేలు పలికిన ఏ మాట అయినా తప్పిపోకుండా అన్నీ నెరవేర్చాడు దేవాతి దేవుడు. దానికి గల కారణం సమూయేలులో ఉన్నటువంటి సబ్మిషన్ అండ్ ఒబీడియన్స్. సబ్మిషన్, తన్ను తాను దేవునికి సంపూర్ణముగా దైవ చిత్తానికి అప్పగించుకున్నాడు బాలుడిగా ఉన్నప్పటి నుండే. అందువల్లనే అతని జీవితం దేవుడు ఇష్టపడ్డాడు. నలభై సంవత్సరాల నా అనుభవం కదా, తన అనుభవాల్ని ఆధారం చేసుకొని ఓకే ఇలా చేసేద్దాంలే అన్నవాడు కాదు. కానీ తన అనుభవం ఎంత గొప్పదైనా అది వాక్యానుసారం కాకపోతే ఏ రోజు ఆయన ధైర్యం చేయలేదు. సౌలు రాజు అయిన కొన్ని సంవత్సరాలకి అనుభవం ఎక్కువైపోయింది ఆయన గారికి. ఆయన సొంత అనుభవాల్లోకి వెళ్ళిపోయాడు, సొంత అభిప్రాయాల్లోకి వెళ్ళిపోయాడు. కొంతమంది ఇంతే, రెండు సంవత్సరాలు పాస్టర్ అవగానే ఎవరి మాటలు వినరాళ్ళు. కొన్ని సంవత్సరాలు వారి అనుభవాలు కొన్నిట్లో రాగానే అన్నీ మాకే తెలుసు అనుకుంటారు. తొందరపాటుతో నడిచి వాడు దారి తప్పుతాడు. సౌలు నాకు అన్నీ తెలుసు అనుకున్నాడు. ఇంకా నాకేంటి రాజ్య పరిపాలన, నేను రాజుగా స్థిరపరచబడ్డాను, నాకు జ్ఞానం ఉంది, అన్నీ నేను చక్కగా చేస్తున్నాను అనుకుంటూ దేవునికి అవిధేయుడై ఆయన సెలవించిన మాటను ధిక్కరించి ఒక్కమారు కాదు, రెండు మార్లు కాదు, ఈ విధంగా చేస్తూ వెళ్ళాడు. సౌలుని ఎందుకన్నందుకు దేవుడు దుఃఖపడ్డాడు. సమూయేలు రాత్రంతా ఏడ్చి ప్రార్థన చేశాడు, ఎందుకు సౌలు దేవుని మాటకి అవిధేయుడిగా ఉంటున్నాడు, విధేయుడు అవ్వట్లేదని. అలా ఏడుస్తుంటే దైవాత్మ వెళ్ళి సమూయేలుతో అన్నదంట, సమూయేలు ఇక నువ్వు బాధపడొద్దు, సౌలు విషయంలో నువ్వు ఇంతవరకు ఏడ్చి పశ్చాత్తాపడ్డావు, కాదంటలేదు, కానీ నా హృదయానుసారుడైన వ్యక్తిని నేను కనుగొన్నాను, తైలము తీసుకుని బయలుదేరు, అతన్ని నువ్వు అభిషేకించు, నేను అతన్ని గొప్ప వ్యక్తిగా చేస్తాను, నా హృదయానుసారంగా అతను ప్రవర్తిస్తాడని చెప్పినప్పుడు ఆయన దుఃఖ నివారణ పొందుకుని తైలము తీసుకుని వెళ్ళాడు గొర్రెలు కాసుకునే దావీదుని అభిషేకించడానికి. ఈరోజు నువ్వు కూడా దేవుని హృదయానుసారంగా జీవించాలంటే నువ్వు చేయవలసింది సబ్మిషన్ అండ్ ఒబీడియన్స్.
నిన్ను నువ్వు దేవుని చిత్తానికి అప్పగించుకొని తగ్గించుకోవటం. ఈ లోకంలో యేసు ప్రభువారు కుమారుడిగా ఉన్నప్పుడు కూడా తండ్రి చిత్తం నెరవేర్చడే నాకు ఆహారము పానము అన్నాడు ఆయన. రాబోచున్న ఉగ్రత నుంచి తప్పించగల వానికి మిక్కిలి వినయ భయభక్తులతోనూ ఉపవాసములతోనూ ప్రార్థనలతోనూ విజ్ఞాపనలతోనూ యాచనలతోనూ జీవించుట వలన ఆయన అంగీకరించబడెను అని రాయబడి ఉన్నది. యేసయ్య ఈ లోకంలో ఉన్నప్పుడు, కుమారుడి స్థానంలో ఉన్నప్పుడు తండ్రి పట్ల భయము కలిగి భక్తి కలిగి ఉపవాసాలు, ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలతో ఉన్నాడంట. తన్ను తాను అప్పగించుకున్నాడంట పరిపూర్ణమైన దేవుని చిత్తానికి. గెత్సెమనే తోటలో చెమట రక్త బిందువలే కారుతున్నప్పుడు ఆయన ప్రార్థన చేస్తూ, ఈ పాత్ర నీ చిత్తమైతే నా ఎదురు నుంచి తీసివే, కానీ నీ చిత్తమే నెరవేర్చమన్నాడు. ఆ శిలువ శ్రమలు అనుభవించుట తండ్రి చిత్తం. అది అనుభవించడానికి తను తాను సిద్ధపరచుకున్న కుమారుడు. నిజంగా దాన్ని విధేయత అంటారు, దాన్ని తగ్గింపు జీవితం అంటారు. అది దేవుని స్వభావం కాబట్టి, అది దేవుని గుణలక్షణం కాబట్టి నువ్వు కూడా అదే కలిగి ఉండాలి. తల్లిదండ్రులు విషయంలో బిడ్డలు పరిమితమైనటువంటి సంభాషణ కలిగి ఉండాలి. శిష్యుడు పలకవలసిన నోరు నాకుంది అన్నాడు యెషయా ప్రవక్త. శిష్యుడు పలికే మాటలే శిష్యుడు పలకాలి, సేవకుడు పలకాల్సిన మాటలే సేవకుడు పలకాలి. భార్య మాటలకి పరిధి ఉంది. పరిధి మించి భర్త మీద మాట్లాడితే ఆయన కోపం వచ్చి నీ రెండు చెంపలు బూరెల్లాగా ఉబ్బిన తర్వాత ఈ అని ఏడ్చుకుంటూ వస్తే అవ్వదు. ఆయన కోపం రేపే మాటలు నువ్వు మాట్లాడకుండా ఉండటమే నీకు మంచిది. నువ్వు భార్యగా నీకు ఒక స్థానం ఇచ్చాడు, దాన్ని మీరు నువ్వు ఇక ఎక్కువ ఎగస్ట్రాలు చేయకూడదు. నువ్వు ఉద్యోగం చేసినా నువ్వేం చేసినా నీకంటూ భార్యగా ఒక స్థానమే, ఆ స్థానాన్ని మించకూడదు. నీకు ఒక పరిమితి ఉంది. అలానే నువ్వు భర్తగా, ఇంటికి యజమానుడిగా, ఒక తండ్రిగా నువ్వు మాట్లాడవలసిన వాల్యుబుల్ వర్డ్స్, విలువైన మాటలు ఉన్నాయి. అవి కాకుండా బుద్ధిహీన మాటలు, బుద్ధిహీన చేష్టలు, భక్తిహీన చేష్టలు, రెస్పాన్సిబిలిటీ లేకుండా, బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే అది నీకు తగదు, అది నీ గౌరవాన్ని తీసివేస్తుంది. ఎవరికి తగిన మాటలు వారు మాట్లాడాలి. పిల్లలు అమ్మా నాన్న ఎంత ప్రేమించినా, ఎంత అమాయకులైనా పిల్లలు తల్లిదండ్రులకు ఇవ్వాల్సిన గౌరవం ఇచ్చి తీరాలి. కళ్ళు నెత్తికొచ్చిన తరంగా మారకూడదు. తల్లిని తండ్రిని శపించు వాడి యొక్క దీపము కారు చీకట్లో ఆరిపోతుంది. అట్టి వారు శాపగ్రస్తులు అవుతారు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నాడు దేవాతి దేవుడు. పిల్లలు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. పొగరు పట్టిన మాటలు, వ్యర్థమైన మాటలు, బూతులాటలు తల్లిదండ్రుల మీద మాట్లాడితే అది నీ జీవితానికి మేలు కాదంటున్నాడు. అది నీ జీవితానికి నష్టం కలుగు చేస్తుంటున్నాడు. పిల్లలు తల్లిదండ్రులను సన్మానించాలి, గౌరవించాలి, ఘనపరచాలి. సాధ్యమైనంత వరకు వారికి నువ్వేం చేయగలవో సమస్త విధమైన మేలే చేయాలి తప్ప వారికి నువ్వు కీడు చేయకూడదు. అవిధేయుల్లో దేవుడు ఆనందించడు.
విధేయత కలిగిన జీవితాలే దేవునికి అత్యంత ప్రియమైనవి, అత్యంత సంతోషకరమైనవి. మాసిదోనియా సంఘంలో ఉన్నటువంటి వారు దేవునికి మొదటగా, తర్వాత దైవజనులకి తమను తాము అప్పగించుకున్నారంట. దైవదాసుడి యొక్క వాక్యానికి అంతగా వారు అప్పగించుకొని పరిపూర్ణమైన విధేయత కలిగి ఆ పరలోకపు తండ్రిని సంతోషపరిచారని వాక్యంలో రాయబడి ఉంటుంది. మరి దైవజనమా, ఒబీడియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది మనం గ్రహించుకోవాలి. నాలుగవదిగా దేవుని యొక్క సన్నిధిలో ఆయన ఆదరణ, ఆయన సహాయం పొందాలంటే continue trusting and have patience. నిరంతరము దేవుని మీద నమ్మకం ఉంచి ఓర్పు కలిగి ఉంటే తప్పకుండా దేవుని ఆశీర్వాదాలను చూస్తావు. నలభై రెండో కీర్తన మూడు నుండి పదకొండు వచనాల్లో మనం గమనిస్తే అద్భుతమైన విషయం అక్కడ దాయబడి ఉంటుంది. ఐదవదిగా నీ జీవితంలో దేవుని యొక్క ఆదరణ, ఆయన సహాయం పొందాలంటే గత కాలంలో నీ జీవితంలో చేసిన దేవుని ఆశీర్వాదాలని తలపోసుకొని కృతజ్ఞత కలిగి ఉంటే అద్భుతమైన ఆశీర్వాదాలను చూడగలవు. దానికి వాక్యము డెబ్బై ఏడవ కీర్తన ఒకటి నుండి పన్నెండు వచనాలు, నూట పంతొమ్మిదో కీర్తన యాభై రెండవ వచనం. ఆరవదిగా నీ జీవితంలో దేవుని యొక్క ఆదరణ, ఆయన సహాయం చూడాలంటే దేవుని విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఆయన నీకు అనుగ్రహించిన ఈ రక్షణానందాన్ని, ప్రభు యొక్క మంచితనాన్ని, గొప్పతనాన్ని ఎల్లప్పుడూ నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, నువ్వు మర్చిపోకూడదు. ఐగుప్తు నుండి కనాను దేశానికి వెళ్తున్నప్పుడు దేవుడు అప్పగింతలు పెట్టాడు. ఏమిటి అప్పగింతలు? మర్చిపోకూడదు. ఐగుప్తు అనే ఈ బానిసత్వం నుంచి నేను మిమ్మల్ని తీసుకొచ్చాను. మీరు ఇప్పుడు బానిసలుగా ఉన్న మీరు దొరలుగా అవబోతున్నారు, బీదలుగా ఉన్న మీరు భాగ్యవంతులుగా అవబోతున్నారు. ఒక బికారులుగా ఉండి ఒక దేశమే లేనటువంటి మీరు ఒక దేశాన్నే రాజ్యమేలే నాయకులుగా అవబోతున్నారు. ఇంత హెచ్చు, ఇంత ఆశీర్వాదం నేను ఇచ్చిన తర్వాత నా ఆజ్ఞలను, నా కట్టడలు మీరు మర్చిపోకూడదు, నన్ను మర్చిపోవద్దు, నా కార్యాలు మర్చిపోవద్దు అని దేవుడు ఎంత చెప్పినా వాళ్ళ బ్రతుకుల్లో మార్పు లేదు. వాళ్ళు వెంటనే దేవుని కార్యాలు మర్చిపోయేవాళ్ళంట. విసిగిపోయాడు దేవుడు ఆ జనాంగం వలన. ఈరోజు మనం ఎలా ఉండాలో తెలుసా? కడవరి సంఘంలో ఉన్నటువంటి మనం కడవరి సంఘాన్ని తీసుకుని వెళ్ళడానికి యేసు ప్రభు వారు రాబోతున్నారు. అంత్య దినాల్లో అత్యంత కృపలో ఉన్నటువంటి మనమైతే ఆయన కృపలను నెమరు వేసుకుంటూ, జ్ఞాపకం చేసుకుంటూ మన విశ్వాసతను మనం కనబరచాలి. అది దేవునికి చాలా ఇష్టమైన కార్యము. దేవుని విశ్వాసతను జ్ఞాపకం చేసుకో. మొదటి సమూయేలు గ్రంథం ముప్పై అధ్యాయం ఆరో వచనం. చివరిగా ఏడవదిగా, remember God will never forsake you. దేవుడు నిన్ను ఎప్పుడూ మర్చిపోడు. ఆయన ఎన్నడూ నిన్ను మర్చిపోడు. దైవజనమా, ఆయన ఎల్లవేళలా నువ్వెప్పుడు మొరపెట్టినా నేను నీకున్నాను అని నిన్ను జ్ఞాపకం చేసుకొని నీ విజ్ఞాపనల ధ్వని ఆలకించి నీ కన్నీరు తుడిచి నిన్ను బలపరిచి ఉజ్జీవింపజేసే దేవుడు నీకు తోడయుడునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.
దైవజనమా, నీ దేవుడు నిన్ను ఆదరించువాడు. మిమ్మల్ని ఆదుకుంటాడు, మిమ్మల్ని హత్తుకుంటాడు, మిమ్మల్ని నిలబెడతాడు, మిమ్మల్ని ఉజ్జీవింపజేస్తాడు, మీకు స్థిరత్వాన్ని ఇస్తాడు, మీకు శక్తిని ఇస్తాడు. మహాపరిశుద్ధుడైన ప్రియతండ్రి, సర్వశక్తిమంతుడా, ఇప్పటి వరకు కూడా ఈ పరిశుద్ధ వాక్య లేఖనములు శ్రద్ధాశక్తులతో విని ఆలకించిన నీ బిడ్డల జీవితాలను బలపరుస్తున్నావు నాయన, ఆదరిస్తున్నావు నాయన, ఉజ్జీవింపజేస్తున్నావయ్యా. నేను నేనే ఒక నూతన క్రియ చేయబోతున్నాను నువ్వు సెలవించున్నావయ్యా. అది నీ కన్నులకు ఆశ్చర్యకరముగా ఉండబోతుంది అంటున్నావు. ఎవరు ఏ స్థితిలో ఉన్నా వారి స్థితిని మార్చి వారిని ఉజ్జీవింపజేసి వారిని ఆదరించి నిన్ను ఆశ్రయించిన వారి పట్ల నీకున్న ఉన్నతమైన ఉద్దేశాలు, ఆలోచనలు వారి యందు స్థిరపరిచి యోగ్యమైన ప్రతి శ్రేష్టమైన ఈవితో నీ ప్రజలను తృప్తిపరిచి దీవించమని క్రీస్తు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. ఆమేన్.